Audio Jungle. Audio Jungle.
అన్ని కవరాలంటే లాంగ్ పోవాలా, రాంగ్ షాట్ లాంగ్ షాట్కి పోతే రాదే.
ఇక్కడ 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 తెలియదు వస్తారు, రోడ్డు మీదకి వస్తారు. మా స్టాఫ్ అంతా వచ్చినారు, పని చేసిన వాళ్ళందరూ.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వ హై స్కూల్స్కి, ఎంపీయూపీ స్కూల్స్కి గవర్నమెంట్ కొన్ని మంచి కారణాల చేత టీవీలో ఒకటి ఇచ్చింది. టీవీల ద్వారా ప్రజలకి, విద్యార్థులకి చక్కగా పాఠాలు బోధించవచ్చు అనే ఉద్దేశంతో అటువంటి మంచి కార్యక్రమం ఇచ్చిన దానిలో కూడా కొంతమంది జనవరి, ఫిబ్రవరి, మార్చు ఈ మూడు నెలల్లో యాదమరి మండలంలో కొట్టాలంలో ఒక జెడ్పీ హై స్కూల్లో దొంగతనం చేసినారు. దాంట్లో ఉన్న ఒక సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ దొంగతనం చేసినారు. అదేవిధంగా మన యాదమరి హెడ్ క్వార్టర్లో జెడ్పీ హై స్కూల్లో కూడా అదేవిధంగా రెండు టీవీలు దొంగతనం చేశారు. తర్వాత యాదమరి మండలంలో పచ్చాపూర్లో ఎంపీయూపీ స్కూల్లో ఒక టీవీ దొంగతనం చేశారు. తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తుమ్మిందపాలెంలో కూడా ఒక మూడు టీవీలు దొంగతనం చేశారు. తర్వాత దాన్ని అన్ని కేసులు కట్టినాం మేము యాదమరి పోలీస్ స్టేషన్లో. ఇన్వెస్టిగేషన్లో చాలా పకడ్బందీగా మంచి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని, టెక్నికల్ ఎవిడెన్స్ని ఆధారంగా చేసుకొని మన యాదమరి ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో కలిసి ఈరోజు తెల్ల మార్నింగ్ సెవెన్ థర్టీకి కనికాపురం చెరువు కట్ట దగ్గర ఒక ఐదు మంది నేర నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఐదు మందిలో ఒక ముగ్గురు, ఒకరు అప్స్టాండింగ్లో ఉన్నారు, ఇంకొక ఒకరు మైనర్ కాబట్టి అతన్ని మేము అరెస్ట్ చేయలేదు. ఓన్లీ డిటెన్షన్ కోసం చైల్డ్ దానికి పంపిస్తు జూనియర్ హోమ్ పంపిస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అరెస్ట్ అయిన వాళ్ళు చక్రపాణి అనే అతను తెల్లరాళ్ళపల్లి, యాదమరి మండలం తెల్ల తెల్లరాళ్ళపల్లి, అదేవిధంగా తెల్లరాళ్ళపల్లికి చెందిన జి దేవేంద్రన్, తర్వాత కార్తీక్, వీళ్ళు ముగ్గురు తెల్లరాళ్ళపల్లికి చెందిన వాళ్ళు యాదమరి మండలం. తర్వాత పరదరామికి చెందిన వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు, రఘునాథన్ ఒకరు, సంతోష్, వాళ్ళిద్దరూ పరదరామి. అంటే పరదరామి మనకు జస్ట్ మన పక్కనే మన జ్యూడిషన్ మన నేబర్ విలేజ్ అది కూడా పరదరామి. దీనిలో ఇప్పుడు ప్రజెంట్ టోటల్ ఆరు మందికి గాను ఐదు మందిని అరెస్ట్ చేసినాము. ఐదు మందిలో జూనియర్ ఉన్నాడు కాబట్టి జూనియర్లో అతను ప్రొడ్యూస్ చేస్తాము. నలుగురిని మేము అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. దీంట్లో పోయిన మొత్తం ఏడు టీవీలు గాను ఏడు టీవీలు రికవర్ చేసినాము. తర్వాత అదేవిధంగా గుడియాతంలో కూడా మేము రికవర్ చేసినప్పుడు గుడియాతంలో కూడా దొంగతనం చేసినామన్నారు. ఇమీడియట్గా గుడియాతం పోలీసులతో మాట్లాడితే అవును మా దగ్గర కేసు కట్టినామని చెప్పారు. వాళ్ళ ప్రాపర్టీ కూడా మేమే రికవర్ చేసినాము. తర్వాత వాళ్ళకి అది హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇప్పుడు మొత్తం ఈ టీవీలు ఏడు టీవీలు విలువ సుమారు ఏడు ఐదు లక్షలు ఉండొచ్చు. తర్వాత వాళ్ళ దగ్గర నేరస్తుల దగ్గర నుంచి ఒక మూడు ద్విచక్ర వాహనాలు కూడా సీజ్ చేశాము. మొత్తం మీద ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ ప్రాపర్టీ సీజ్ చేశాము. ఆ, అన్ని కోర్టుకు సమర్పిస్తాము. ఈ కేసులో సమర్థంగా వ్యవహరించిన యాదమరి ఎస్ఐ ఈశ్వర్ గారికి మరియు వాళ్ళ సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నాను.